నెల్లూరులో తెలుగుదేశం పార్టీ మాజీ మేయర్ మరియు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో నెల్లూరు సిటీ స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నెల్లూరు తొమ్మిదవ డివిజన్ మాజీ కార్పొరేటర్ దొడ్డపనేని రాజానాయుడు మీడియాతో మాట్లాడుతూ, జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానన్న జగన్ మోసపు రెడ్డి నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్నించారు. అన్ని వర్గాలకు న్యాయం జరిగిన న్యాయం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే అని ఉద్ఘాటించారు.
వద్దు, మద్యం మత్తు వద్దు,
వెనక్కి రండి, వెనక్కి రండి, బ్యానర్ కనిపించండి.
మద్యం మత్తు వద్దు. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
సిగ్గు సిగ్గు వైసీపీ ప్రభుత్వం నాలుగు సంవత్సరాలైన ఉద్యోగ క్యాలెండర్ వదులుకోవడం సిగ్గు సిగ్గు. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. లాలే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. అబ్దుల్ అజీజ్ నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి అబ్దుల్ అజీజ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వర్ధిల్లాలి అబ్దుల్ అజీజ్ అజీజ్ నాయకత్వం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి అబ్దుల్ అజీజ్ గారి నాయకత్వం.
మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకి మీరు ఒక దరిద్రం పట్టింది. ఎందుకంటే మీరు ప్రతి సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ ఇస్తానని, అదేవిధంగా ఉద్యోగాలు రాని యువతకి నిరుద్యోగ భృతి ఇస్తానని ఎన్నెన్నో దొంగ హామీలతో మీరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని మీరు ఈ దేశంలోనే అభివృద్ధి ప్రదంలో ఉంది. ఇంతకుముందు మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా మీరు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితులు నెడతారని ఎవరు కూడా ఊహించలేదు. ఒక వ్యక్తి ఒక రాష్ట్రాన్ని ఈ విధంగా నాశనం చేస్తాడని ని చేసి నిరూపించిన వ్యక్తి ఎవరంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి తాడేపల్లి నుంచి బయటకు వచ్చి ఈ రాష్ట్ర ప్రజలకు కావాల్సింది ఏంది? అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా కావాలి. మీరు ఏది చేయట్లా, దొంగ బటన్లు నొక్కుతున్నారు. మీరు నొక్కిన బటన్ ఆరు నెలలకు కూడా ఆ సరైన అందరికీ డబ్బులు కూడా చేరటం లేదు. అది అందరికీ తెలిసిన విషయమే. మీరు దొంగ బటన్లు నొక్కడం ఆపేసి ఈ రాష్ట్రానికి కావాల్సిన అభివృద్ధి చేసి చూపిస్తారని, ముఖ్యంగా రేపు రేపు రెండు వేల ఇరవై నాలుగులో మనకి రాబోయే వ్యక్తి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కాబోయే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. దీన్ని అందరూ కూడా గమనిస్తున్నారు. అందరూ కూడా ఒక సరైన నిర్ణయాన్ని ఇచ్చేదానికి ముందుకు వచ్చున్నారు. కాబట్టి మన అందరం కూడా కలిసికట్టుగా అందరం కూడా పనిచేసి తెలుగుదేశం పార్టీని మనం గెలిపిస్తూ మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు చేసుకోవాలని నేను కోరుతున్నాను ఈ ప్రజలందరినీ కూడా.
ఓకేనా?
అందరికీ నమస్కారం. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వైసీపీ పార్టీ మరియు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రూపంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏళ్ల నాటి శని దాపరించిందని చెప్పాలి. ఎందుకనంటే శని ఎందుకని చెప్తున్నామంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి శని దాపరించింది. ఎందుకనంటే రైతులు చల్లగా లేరు, విద్యార్థులు చదువుకునే పరిస్థితి ఉన్నా చదివించే పరిస్థితుల్లో ప్రభుత్వం లేదు. కాబట్టి బడుగు బలహీన వర్గాలు కూడా సంతోషంగా లేనటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. దాంట్లో ప్రధానంగా యువతకి ఈరోజు డ్రగ్స్లుగా, గంజాయిలుగా, బానిసలుగా చేస్తున్నటువంటి పరిస్థితి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది.